చాలామంది నన్ను అడుగుతుంటారు, కేరళ నుంచి మొదలుపెట్టిన ఒక కంపెనీ ఎలా అంత త్వరగా ఇండియా అంత స్ప్రెడ్ అయింది? ఇది ఒక రోజులో జరిగిన విషయం కాదు. మాకు ఇప్పటికీ దాచే ముప్పై సంవత్సరాలైపోయాయి. కానీ పది పదిహేను సంవత్సరాల ముందు నుంచేనే మేము ఇండియాలో ప్రతి స్టేట్లో అందరినీ చేరుకున్నాము. ఆ విజయానికి ప్రధాన కారణం Arctic Monarch pillar cock. ఈ ప్రొడక్ట్ని మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇండియాలో ఇలాంటి పిల్లర్ కాక్ని మొదటిసారి చూశారు. ఇది ఆర్టిక్ నుంచి వచ్చిన ఒక క్రాంతికరమైన ఒరిజినల్ ప్రొడక్ట్. మీరు వేరే ఏ బ్రాండ్లో ఇలాంటి డిజైన్ చూడలేదు, ఎందుకంటే ఈ డిజైన్ కంప్లీట్లీ ఆర్టిక్లో డిజైన్ చేసి తయారు చేసింది. ఇది నార్మల్ పిల్లర్ కాక్ కాదు. ఇది సింగిల్ పీస్ బాడీ డిజైన్తో తయారు చేసిన ప్రొడక్ట్. యూజువలీ ఇంకా బ్రాండ్స్లో పిల్లర్ కాక్స్ రెండు లేకపోతే మూడు పీసెస్తో వస్తాయి. ఆర్టిక్ మాత్రమే ఈ సింగిల్ పీస్ డిజైన్ని మార్కెట్లో మొదటిసారి తీసుకొచ్చింది. వన్ పీస్ కాబట్టి జాయింట్స్ లేవు. అందుకే కంప్లైంట్స్ అనేవి ఆల్మోస్ట్ జీరో. ఈ ప్రొడక్ట్లో మనం వాడింది ఫ్యూచర్ ఇన్నర్ ఫిట్టింగ్స్. అవి ఆర్టిక్లో వేరే చాలా సక్సెస్ఫుల్ ప్రొడక్ట్స్లో యూజ్ చేశారు. అండ్ అవి స్ట్రెంగ్త్, స్మూత్ యూసేజ్, లాంగ్ లైఫ్కి ఫేమస్. ఈ ప్రొడక్ట్ లాంచ్ అయ్యాక నుంచి ఇప్పటికీ కూడా ఇది హాట్ కేక్లా సేల్ అవుతూనే ఉంది. మీరు ఫినిషింగ్, డిజైన్ చూశాక అర్థమవుతుంది, ఈ క్వాలిటీని ఇవ్వగలిగే కంపెనీ ఆర్టిక్ మాత్రమే. Arctic Monarch pillar cock ఒక ట్యాప్ కాదు, ఇది ఒక ఉదాహరణ, ఎలా ఒక మంచి డిజైన్ మరియు టాప్ క్వాలిటీతో ఒక బ్రాండ్ దేశమంతా పేరు తెచ్చుకోగలదో దానికి సాక్ష్యం.